తిమ్మాపూర్ మండల మాజీ వైస్ ఎంపీపీ నుస్తులాపూర్ మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు మండల వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. మహాత్మా నగర్లోని దివ్యాంగుల పాఠశాలలో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు చేత కేక్ కట్ చేయించి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేశారు. తదనంతరం పాఠశాలకు వాటర్ ప్యూరిఫైర్ అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీనివాసరావు ఆయురారోగ్యాలతో ఉండి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మోరపల్లి రమణారెడ్డి, సీనియర్ నాయకులు గంకిడి లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు S L Goud, K D C C B director Alavala Koti, Bejjanki market committee chairman Pulikrishna, మండల కోఆప్షన్ సమద్ నాయకులు తమ్మనవేని రాజు, ఎండి నిస్సార్, సాగర్, గుంటి మధుకర్, పెంట చంద్రయ్య, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
తుమ్మనపల్లి శ్రీనివాసరావు గారి జన్మదినం సందర్భంగా మాజీ వైస్ ఎంపీపీ, మాజీ సర్పంచ్ నుస్తులాపూరు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వికలాంగుల హాస్టల్కి వాటర్ డిస్పెన్సర్ని ఇవ్వడం జరిగింది. దాంట్లో వేడి నీళ్లు, చల్లనీళ్ళు అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి వికలాంగులకు చాలా ఇంతకుముందే చాలాసార్లు సహకరించినారు శ్రీనివాసరావు గారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని పునస్కరించుకొని ఏదో ఒక విధమైన సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో, తపనతోని ఈరోజు ఈ వికలాంగుల హాస్టల్కి ఆ వాటర్ డిస్పెన్సర్ని ఇవ్వడం జరిగింది. మరి శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, ఇదే విధంగా పేద ప్రజల సేవలో కొనసాగాలని కోరుకుంటూ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, మంచి నిండు నూరేళ్లు దీవించాలని కోరుకుంటూ ఆయనకు ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీనివాసరావు గారికి.
నమస్కారం. ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో మాజీ సర్పంచ్ గారైనటువంటి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన అంగన్వాడీ కేంద్రంలో గత మూడు సంవత్సరాల నుండి మాకు ఏదో ఒక రకంగా మా పిల్లలకు డొనేట్ చేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే పిల్లలకు షూసు, తర్వాత బ్యాగ్స్, పలకలు, తర్వాత టై బెల్ట్ ఇవన్నీ మాకు డొనేట్ చేయడం జరిగింది. సార్ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ఎప్పటికీ మా అంగన్వాడీ కేంద్రాల మీద, మా తల్లులందరి మీద మీ అభిమానం ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మీ పుట్టినరోజు సందర్భంగా మీరు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించి మంచి స్థానాలు పొందాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. మా అందరి తరపున, మా డిపార్ట్మెంట్ తరపున కూడా, ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సందర్భ అసోసియేషన్ వాళ్ళకు కృతజ్ఞత. ఎందుకంటే సంపత్ రెడ్డి బర్త్డే, నా బర్త్డే సందర్భంగా వీళ్ళు చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి. రాయమల్ గారు, శ్రీనివాస్ గారు, మరి ఆటో అసోసియేషన్ అందరికీ పేరు పేరున ఆవుల రాజు ఆవుల రాజు మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలా ఇక్కడ సంపత్ చెప్తాను, ఇప్పుడు రాగానే అన్న వీళ్ళకి ఏమన్నా మనం సాయం చేయాలి ఆటో యూనియన్ కంటే నేను సంపత్ చెప్పిన, తమ్మి మీరు ఎప్పుడు రూమ్ మొదలు పెట్టుకున్నా ఆ రూమ్కి అయ్యే ఖర్చు నేను ఇచ్చేస్తాను. ప్లేస్ ప్లేస్ ఆలోచన చేద్దాం ఎమ్మెల్యే గారితో, మన డాక్టర్ సత్యనారాయణ గారితో మాట్లాడి ఆ ప్లేస్ అయిన తర్వాత అనౌన్స్ రూమ్ ఇచ్చే బాధ్యత నాది. మంచి ప్రోగ్రామ్ చేసి మీకు జన్మత రుణపడి ఉంటుంది.